Hi friends, welcome to our channel. ఏపీలో నివసిస్తున్న ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళల యొక్క అకౌంట్స్కి ఈబీసీ నేస్తం పథకం కింద పదిహేను వేల రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం చూసుకున్నట్టయితే ఏపీలోని డీబీటీ పథకాలకు సంబంధించి ఈ పంపిణీలకు సంబంధించి హైకోర్టు అయితే లైన్ క్లియర్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు మనకి రిలీజ్ చేసిన ఈబీసీ నేస్తం అవ్వచ్చు, వైఎస్ఆర్ చేయూత, జగనన్న అమ్మఒడి, ఇన్పుట్ సబ్సిడీ, ఇలా ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అయితే బెనిఫిషరీ అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయవచ్చును అనేసి మనకి హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, శనివారం, ఆదివారం, సోమవారం ఎలక్షన్స్ ఉన్నాయి. మీరు పదమూడు తర్వాత ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ని అయితే చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈబీసీ ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులను అయితే రిలీజ్ చేస్తున్నారు. మీరైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే చెక్ చేసుకోగలరనేసి నేనైతే ఈ వీడియో ద్వారా మీకైతే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇన్పుట్ సబ్సిడీ అవ్వచ్చు, ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, ఈ పథకాలకు సంబంధించి అర్హత పొందిన మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరు.